హలో ఫ్రెండ్స్, బ్లౌజ్ కటింగ్ చేసుకున్నాను. లైనింగ్ అయితే నేను కట్ చేసేసాను. ఈ వీడియో టైటిల్ అయితే మీరు చూసేశారు కదా. మీకు ఏ ప్యాచ్ కనిపించకుండా బయటకి మనం కట్ చేసుకోవాలి. బ్లౌజ్ ఎంత తక్కువ క్లాత్లో అయినా మనం కట్ చేసుకోవాలి. ఇదే కదండి మన టాసు. అదే దీని గురించే నేను చెప్తాను ఈ వీడియోలో, చూస్తా ఉండండి. చూడండి, ప్రజెంట్ అయితే మనకు ఇలాంటి బ్లౌజ్ ఒరిజినల్ పీస్ అయితే వచ్చేస్తుంది కదా. లైనింగ్ గురించి మాట్లాడుకోము మేము ఓన్లీ ఒరిజినల్ పీస్ గురించే మాట్లాడుకుందాం. ఈ కార్నర్లు ఉన్నాయి చూశారు కదండి. ఈ కార్నర్ అయితే 28 సెంటీమీటర్ ఉంది, 28 ఇంచెస్, ఓకేనా? అలా ఉండేటప్పుడు మనకు హ్యాండ్స్ ఎలా కట్ చేస్తాం చూడండి. హ్యాండ్స్కి అయితే మనకు ఎంత ప్యాచ్ పడుతుంది చూడండి, నేను పెడుతున్నాను ఒకసారి. ఇలా పెట్టుకున్నాక మనం ఏం చెయ్యాలంటే ఫ్రెండ్స్, మీరు మన ఛానల్స్కి ముందు సబ్స్క్రైబర్ చేసి లైక్ చేసేయండి, ఓకేనా? మీరు కానీ సబ్స్క్రైబర్ చేస్తే నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీరు వరకు వస్తుంది. చూడండి ఫ్రెండ్స్, ఇలా వచ్చేస్తుంది. ఎంత ప్యాచ్ పడింది చూడండి. ఈ సంకల కాడ అంతా మనకు ప్యాచ్ వచ్చేస్తుంది ఆల్మోస్ట్. ఇలా కనపడకుండా మనం ఎలా కట్ చేసుకోవాలో ఏంటి అని ఈ వీడియోలో, ఓకేనా ఫ్రెండ్స్? ముందు మన ఛానల్స్కి సబ్స్క్రైబర్ చేయండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబర్ చేస్తే నేను చేసే ప్రతి ఒక్క చిన్న చిన్న టిప్ కూడా మీకు మీ వరకు వస్తుంటాయి, ఓకేనా ఫ్రెండ్స్? ఇలా ఫోల్డ్ చేసేటప్పుడు మనం విడ్త్ తీసుకోవాలా ఫ్రెండ్స్. మనం పొడవు కాకుండా ఇలా ఎడల్పు నుంచి స్టార్ట్ చేయాలా కటింగ్. మీకు అర్థమైందే అనుకుంటున్నాను నేనైతే. అలా తీసుకోండి. ఇలా తీసుకున్నాక చూడండి నేను ఎలా కట్ చేస్తానో. నేనైతే కటింగ్ చేసే స్టార్ట్ చేసేస్తున్నాను. ఎందుకంటే చూడండి ఫ్రెండ్స్, ఇలా పెట్టుకున్నాం కదా మనం. అంతా పెట్టుకున్నాక లైనింగ్ అయితే నేను తీసుకుంటున్నాను. కటింగ్ చేసేసాను కదా నేను ఆల్మోస్ట్. అవంతా తీసుకున్నాక ఇలా అయితే పైన పెట్టుకుందాం. ఇలా పెట్టుకున్నాక కటింగ్ అయితే స్టార్ట్ చేసేసాను. ఇలా పెట్టుకోండి, కరెక్ట్గా పెట్టుకొని కట్ చేసేద్దాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇదంతా కట్ చేసుకున్నాక మీకు హ్యాండ్స్ ఎలా కట్ చేయాలో ప్యాచ్ లేకుండా మీకు చూపిస్తాను. ఫుల్ వీడియో అయితే పెట్టడానికి అవ్వదు కాదండి, ఓకేనా? చూడండి, అర్థమయ్యే ఉంటుంది మీకు. ఇప్పుడు హ్యాండ్స్ బారీ వచ్చేసింది కదా, హ్యాండ్స్ ఎలా పెట్టుకోవాలో ఏంటి అని. ఇప్పుడు అయితే హ్యాండ్స్ ఇలా తీసుకుందాం. ఇలా తీసుకున్నాక చూడండి, ప్యాచ్ రాకుండా ఎలా కట్ చేయాలో ఏంటి అని మీకు వీడియోలో వచ్చేసింది కదా. ముందుగా ఈ హ్యాండ్స్ ఇలా పెట్టుకుందాం. మనకు ఒక ప్యాచ్ కనిపించకుండా ఇలా అయితే మనం పెట్టుకోవాలి హ్యాండ్స్. ఎక్స్ట్రా క్లాత్ కట్ చేసేద్దాం. ఈ ఎక్స్ట్రా క్లాత్ కట్ చేసేసి మళ్ళీ పెట్టుకుందాం ఫ్రెండ్స్. చూడండి, మనకు ప్యాచ్ అవసరం లేకుండా పర్ఫెక్ట్గా అయితే కటింగ్ వచ్చేసింది కదా, ఇలా వచ్చేస్తుంది.
ఇక్కడ కొంచెం కట్ చేసేద్దాం. ఒక హాఫ్ హాఫ్ ఇంచ్ వరకు నేను వదిలేసాను. ఫ్రెండ్స్, మన వీడియోస్కి లైక్ చేసి సబ్స్క్రైబర్ చేయండి. వ్యూవర్స్ వస్తున్నారు, లైక్స్ మాత్రం రావటం లేదు. ఒక్క వీడియో తీయాలంటే చాలా టైం పడుతుంది ఫ్రెండ్స్. అందుకనే నేను వీక్కి 3 టైమ్స్ తీస్తున్నాను వీడియోస్, ఓకేనా? మన ఛానల్స్కి సబ్స్క్రైబర్ చేయండి, ఓకేనా ఫ్రెండ్స్? ఇంకో వీడియోలో కలుద్దాం. చూడండి, ఇదైతే షేప్ బెల్ట్కి పనికి వస్తుంది. పూర్తిగా నేను ప్యాచ్ వేయకుండా ఎలా వీడియో పెట్టాను.